అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, మరీ ముఖ్యంగా నాయకులు, కార్యకర్తలు చాలా ఆందోళనగా ఉన్నారు. ఎందుకు ఆందోళనగా ఉన్నారు? అధికారం వచ్చింది కానీ మీరు అనుకోవచ్చు. అధికారం వచ్చింది కానీ ఉపయోగం లేని అధికారం వచ్చిందని బాధపడతా ఉన్నారు. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాల్లో janasena ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ కేడర్ దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నారు tdp cadre. అంతక్రితం మెయిన్ స్ట్రీమ్లో ఉండేవారు tdp వాళ్ళంతా. వాళ్ళే పోటీ చేసేవాళ్ళు, వాళ్ళే ఓడిపోయినా గెలిచినా వాళ్ళదే నాయకత్వం ఉండేది అక్కడ. అలాంటిది ఇరవై ఒక్క సీట్లు వాళ్ళు, బీజేపీ వాళ్ళు పది మంది, ముప్పై ఒకటి. ఈ ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో కూడా tdp కి శ్రేణులంతా కూడా ద్వితీయ శ్రేణి ప్రౌరులు అయిపోయారు. ఎందుకంటే ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు, ఇరవై ఒక్క మంది janasena ఎమ్మెల్యేలు, ఇద్దరు బీజేపీ ఇన్ఛార్జీలు, ఈ మొత్తం ముప్పై ఒక్క మంది వలన వాళ్ళంతా కూడా tdp cadre మొత్తం దిక్కులేని వాళ్ళు అయిపోయారు. ఇకపోతే ycp నుంచి tdp లో వచ్చిన వాళ్ళ కోసం త్యాగాలు చేసిన త్యాగులు ఉన్నారు. devineni uma, ముద్రబోయిన వెంకటేశ్వరరావు, అదేవిధంగా రాయచోటి, అదేవిధంగా రామచంద్రాపురం, ఇలా నియోజకవర్గంలో కొంతమంది నాయకులు ycp cadre కోసం, ycp నుంచి అరువు తెచ్చుకున్న నాయకత్వం కోసం వాళ్ళంతా కూడా త్యాగాలు చేశారు. వాళ్ళందరూ కూడా నిస్సహాయులై నిరాశలయ్యారు. వాళ్ళంతా కేడర్ అంతా కూడా ఆందోళన పడుతున్నారు. ఏంటి అధికారం వచ్చింది, ఈ కూటమి కడటం వల్ల లాభం ఎవరికి వచ్చింది, లాభం కన్నా కూడా తెలుగుదేశం పార్టీకి నష్టం వచ్చిందని శ్రేణులు వాపోతున్నారు. ఇవాళ ఎమ్మెల్సీలు ఇచ్చారు, ఎంతోమంది త్యాగం చేశారు ఎమ్మెల్యే సీట్లు, వాళ్ళు ఎవరికీ లేదు. రెండోది, పార్టీ అధికారంలో అయినప్పుడు మెయిన్ స్ట్రీమ్లో ఫైటర్స్ ఉన్నారు. ఉదాహరణకి vangaveeti radha ఉన్నాడు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ ఇస్తాం, ఎమ్మెల్సీ ఇస్తాం, డబ్బులు ఇస్తాం అని ఎన్నో ఆశ చూపించారు. పంతొమ్మిదిలో పార్టీ చేరి పంతొమ్మిదిలో సీట్ పోటీ చేయాల. ఆయన విజయవాడ తూర్పు నుంచి పోటీ చేసేవాడు, పోటీ చేయాల. పార్టీ కోసం పనిచేస్తానని పార్టీ కోసం పంతొమ్మిదిలో పనిచేశాడు. అధికారం రాలా. ఓడిపోగానే ycp వాళ్ళు ఆఫర్ల మీద ఆఫర్లు ఇచ్చారు. అయినా సరే కొడాలి నాని, వంశీ, మిథున్ రెడ్డి వీళ్ళంతా కూడా ఇంటికి వెళ్ళి అనేకసార్లు చర్చలు జరిపారు. సుమారు వంద కోట్ల వరకు డబ్బులు ఇస్తా ఉన్నారు, ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, రాజ్యసభ ఇస్తా అన్నారు. ఏటికి కూడా లొంగల రాధా, లొంగకుండా పార్టీ కోసం పనిచేశాడు. మన ఇరవై నాలుగులో కూడా పార్టీ కోసం రాష్ట్రం మొత్తం తిరిగి కాపు శ్రేణుల్ని, రాధారంగ మిత్రమండలిని, ఆయన రాధా అనుచరుల్ని, అభిమానుల్ని వీళ్ళందరినీ పోగు చేసి తెలుగుదేశం పార్టీకి కాపు ఓటు సెక్షన్ అంతా కూడా సపోర్ట్ వచ్చేటట్టు పనిచేయటంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఎవరు? రాధా. అంతేకాకుండా ఇకపోతే devineni uma, ఉమా వచ్చేటప్పటికి ముందు మైలవరంలో అధికారం లేనప్పుడు గత పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా తెలుగుదేశం పార్టీ కృష్ణా జిల్లాలో పెట్టని కోటలాగా పనిచేసి అండగా ఉండి పార్టీని నడపడంలో సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత వచ్చిన పరిస్థితుల్లో పద్నాలుగులో మంత్రి మంత్రివర్గంలో తీసుకుని ఇరిగేషన్ మంత్రి ఇచ్చారు. తర్వాత ఆయన మంత్రిగా కూడా చాలా స్ట్రాంగ్గా పనిచేసి సక్సెస్ఫుల్ మినిస్టర్గా ప్రూవ్ చేసుకున్నాడు. ఆయనకి పంతొమ్మిదిలో ఓడిపోయాడు మైలవరంలో, ఇరవై నాలుగులో సీటు ఇవ్వాల, మైలవరంలో సీటు త్యాగం చేయాల్సి వచ్చింది. అక్కడ పెనలూరు ఇస్తారు, పెనలూరు కూడా ఇవ్వాల, ఎక్కడా సీటు ఇవ్వాల. ఆయన ఆయనకే అన్యాయం చేశారు పార్టీ. కృష్ణా జిల్లాలో వీళ్ళిద్దరు, అలాగే అన్ని జిల్లాల్లో కూడా అనేక మంది సీట్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు ఇట్లా. ఇకపోతే పిఠాపురం, పిఠాపురంలో వర్మ గారు పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ మీద ఛాలెంజ్ చేసి టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన వ్యక్తి ఆయన. ఎవరు? వర్మ గారు. పంతొమ్మిదిలో అందరితో పాటు ఆయన కూడా ఓడిపోయాడు. ఇరవై నాలుగులో సీట్ ఇస్తారని పార్టీ మళ్ళీ గెలుపు కోసం సన్నిద్ధం చేసుకున్నాడు. ఆ టైంలో janasena నాయకుడు pawan kalyan గారు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అని అడిగేటప్పటికి పొత్తులో భాగంగా ఆయనకి ఇచ్చారు. ఇవాళ ఆయన కూడా నిస్సహాయ నిస్సూపులో ఉన్నారు. ఎవరు? వర్మ గారు కూడా. వర్మ గారి కన్నా ముందు లీడర్ కన్నా కూడా కేడర్ గొడవ ఎక్కువైపోయింది వీళ్ళందరికీ. వీళ్ళందరికీ మొగుడు కొట్టినది కాదు తోడుకోళ్ళు తెప్పిందని సామెత ఉందే, ఆ విధంగా కేడర్ అన్న మనం గుర్తించలేదు పార్టీ, మనం మనకి ఎప్పుడు ఎమ్మెల్సీ ఇస్తారు లేదా మనకి ఏం పదవి ఇస్తారని వాళ్ళందరూ గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే వీళ్ళందరూ హర్ట్ అవుతూ ఉన్నారు. అంటే కొన్ని ఉదాహరణకి ఈ మూడు పేర్లు చెప్పా, ఇలా ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఇకపోతే తెలుగుదేశం పార్టీ నిత్యం ఉతికి ఆరేసిన సోము వీర్రాజుకి ఇటీవల అనూహ్యంగా నిన్న ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు బీజేపీ పెద్దలు. కూటమికి ఇచ్చుకునేటప్పుడైనా సరే ఈ వ్యక్తులు ఈ వ్యక్తులకు ఇవ్వటానికి వీల్లేదు, వీళ్ళతో మాకు సఖ్యతగా ఉండదు అని చెప్పైనా కాంట్రవర్సీ లేని వ్యక్తులకి కూటమిలో కూడా సీటు వచ్చేటట్టు చేసుకోవచ్చు. ఇవాళ ఒక కార్యకర్త ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ చేరాలంటేనే మిత్రపక్షం ఎన్డీఏ కూటమి పార్టీ వాళ్ళు విల్లింగ్ తీసుకుని అక్కడ రూలింగ్లో ఉన్న పార్టీ అభ్యర్థి విల్లింగ్ తీసుకుని చేర్చుకున్నారు. ఉదాహరణకి ycp వాడు జనసేనలో చేరాలంటే tdp వాళ్ళు విల్లింగ్ తీసుకుని చేర్చుకుంటున్నారు. అలాంటి పరిస్థితి ఉన్న సందర్భంలో ఒక ఎమ్మెల్సీ సీటు ఒక ఎంపీ సీటు ఇచ్చినప్పుడు ఆ వ్యక్తులు కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారా ఉండరా అనే విధంగా ఆలోచించకుండా వాళ్ళు వాళ్ళ ఇష్టం వాళ్ళకి ఇచ్చుకుంటే ఈ సోము వీర్రాజు ఇవాళ మొదలై రేపు నుంచి ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసిన కానీ చంద్రబాబు నాయుడు మీద కూటమి ప్రభుత్వం మీద నిప్పులు చెరుగుతూ ఉంటాడు, లేకపోతే లేనిపోని మాటలతో పార్టీని అన్పాపులర్ చేస్తాడు. గతంలో చూశారు కదా. ఈ విధంగా tdp శ్రేణులంతా కూడా ఈ సోము వీర్రాజుకి ఇచ్చిన దాని మీద చాలా హర్ట్ అవుతారు, మిత్రపక్షమైనా సరే. ఇప్పుడు అదే నాగబాబు గారు ఉన్నారు, నాగబాబు గారు కూడా janasena పార్టీలో యాక్టివ్గా ఉన్న ఆయన కూడా గతంలో బాలకృష్ణ మీద లేకపోతే చంద్రబాబు మీద చాలా కామెంట్లు చేశాడు, విపరీత ధోరణిలో విమర్శలు చేశాడు, ట్విట్టర్లో పోస్టులు పెట్టేవాడు ఆయన కూడా. అయినా కానీ పొత్తు ధర్మంలో ఆయనకి ఇచ్చారు. మరి ఆయన ఆయన భవిష్యత్తులో ఆయన ఏ విధంగా ఉంటాడనేది అది janasena నిర్ణయించుకోవాలి. బీజేపీ వాళ్ళు ఇచ్చిన కాక వీరిద్దరూ కూడా మిత్రపక్షాల అభ్యర్థులు ఇద్దరు కూడా గతంలో tdp వాళ్ళ మీద టార్గెట్ చేసిన వాళ్ళే, tdp ని ఉతికి ఎండారేసిన వాళ్ళే. కేడర్ ఆ విధంగా ఆందోళన పడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి మిత్రపక్షంలో సీట్లు ఇస్తున్నారు, మరి ఈ పరిస్థితి ఎంతవరకు రైటు అనేది పార్టీ కేడర్ క్వశ్చన్ చేస్తుంది చంద్రబాబు నాయుడిని, లోకేష్ని మరీ ముఖ్యంగా. మీ ఇద్దరు అవసరం తీరిపోయినాక కేడర్ని పక్కన పడేస్తున్నారని పచ్చి బూతులు తిడుతున్నారు సోషల్ మీడియాలో. ఇలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉంది. ఏ రోజు ఒక అగ్నిపర్వతం పగిలితే లావా ఎలా బయటకు వస్తుందో అలా tdp cadre మొత్తం కూడా అట్లా రగిలిపోతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా చక్కదిద్దుతాడో. ముప్పై మంది ఎమ్మెల్సీలు ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఇవాళ ముగ్గురికి ఇచ్చారు. మరి మిగిలిన ఇరవై ఏడు మందిని ఏది ఎట్టా న్యాయం చేస్తారు? అయితే ఇక్కడ పార్టీలో అసంతృప్తి తీవ్రంగా ఉంది. అధికారంలో అయినప్పుడు పార్టీ కోసం అపోజిషన్ పార్టీ, అధికార పార్టీ తన్నులు అనేది మేము కేడర్ మనకు భావన. మేము ఆ విధంగా కష్టపడి పార్టీని గెలిపించుకుంటే అధికారంలోకి వచ్చినాక మీకు నచ్చిన వాళ్ళకి మీరు సిక్కెట్లు టీ సీట్లు ఇస్తారు, లీడర్లు తయారు చేస్తారు, వాళ్ళకి అధికారం అప్పుడు అంటగడతారు. కానీ కేడర్ ఒపీనియన్ మట్టుకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పరిశీలించట్లేదనే భావన కేడర్లో ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందనేది ఆలోచించాలని చెప్పి నాయకత్వానికి కేడర్ సోషల్ మీడియా వేదికగా అప్పీల్ చేస్తూ ఉన్నారు. వేచి చూద్దాం రాబోయే రోజులు ఎలా ఉంటుందో పరిణామాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.